ప్రజా దర్బారు ద్వారా స్వయంగా ప్రజా సమస్యలు తెలుసుకుంటున్న ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan పాలనాపరంగా మరో ముందడుగు వేశారు. దేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి రికార్డ్ సృష్టించారు. రాజకీయాలకు అతీతంగా పంచాయతీల అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధికి గ్రామ సభలే మూలాధారం. అలాంటి గ్రామ సభలు రాను రాను ఎప్పుడో అంతరించిపోయాయి. ఒకప్పుడు గ్రామాలలో గ్రామ సభలకు ఉన్నంత ప్రాముఖ్యత దేనికి లేదు. కానీ ఈ తరం వారికి గ్రామ సభలు అంటే ఏంటో కూడా తెలియని పరిస్థితి. కానీ ఇది ఒకప్పటి లెక్క. ఇప్పుడు ట్రెండ్ మారిందని అంటున్నారు pawan kalyan గారు. లెక్క మారాల్సిందే అంటూ దూసుకుపోతున్నారు. రాజకీయాలకు అతీతంగా గ్రామ సభలు జరగాల్సిందే అంటున్నారు. వాస్తవానికి ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఎవ్వరికీ మింగుడు పడని విషయం ఇది. రాష్ట్రంలో ఎందులోనూ లేని విధంగా గ్రామ పంచాయతీ నిధుల్లోనే భారీ ఎత్తున గోల్మాల్ జరుగుతూ ఉన్నాయని ఆరోపణలు ఉన్నాయి. కంటికి కనిపించని రాజకీయం గ్రామాల్లోనే ఉంటుంది. అలాంటి గ్రామాలలో ప్రజలే స్వయంగా పాలనలో భాగమై అభివృద్ధికి నిర్ణయాలు తీసుకోవడం అనేది ప్రస్తుతం మారిన రాజకీయ విధానాలకు అంత సులువైన విషయం కాదు. కానీ మార్పు తప్పదంటున్న deputy cm pawan kalyan మొదటి అడుగులోనే రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున గ్రామ సభలు నిర్వహించి దిగ్విజయంగా సక్సెస్ అయ్యారు. గ్రామ పాలన అభివృద్ధి గురించి చర్చించడానికి, గ్రామానికి అవసరమైన ప్రణాళికలను రూపొందించడానికి గ్రామ సభ ఫోరంను ఉపయోగిస్తారు. గ్రామ సభ సమగ్ర ఆదేశం పర్యవేక్షణలోనే పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేస్తుంది. పంచాయతీ అన్ని గ్రామాలను గ్రామ సభ ద్వారానే తీసుకుంటుంది. గ్రామ సభ అనుమతి లేకుండా ఏ నిర్ణయం చెల్లుబాటు కాదు. గ్రామ సభ అనేది పంచాయతీరాజ్ వ్యవస్థ ప్రాథమిక విభాగం. ఇది చాలా పెద్దది. శాశ్వత శరీరం అని కూడా అని అంటారు. గ్రామ సభ అంటే ఓటర్ల సభ. గ్రామ పంచాయతీ, బ్లాక్ పంచాయతీ, జిల్లా పరిషత్ లాంటి పంచాయతీరాజ్ అన్ని ఇతర సంస్థలు ఎన్నికైన ప్రతినిధులచే ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. గ్రామ సభ తీసుకున్న నిర్ణయాలను మరే ఇతర సంస్థ రద్దు చేయదు. గ్రామ సభ తీసుకున్న నిర్ణయాన్ని రద్దు చేసే అధికారం ఒక్క గ్రామ సభకు మాత్రమే ఉంటుంది. గ్రామంలో నివసిస్తున్న పెద్దలు ఇందులో సభ్యులుగా ఉంటారు. రాష్ట్ర పంచాయతీరాజ్ చట్టాల ప్రకారము సంవత్సరానికి కనీసం రెండు నుంచి నాలుగు సార్లు గ్రామ సభ తప్పనిసరిగా జరగాలి. సర్పంచ్ ఆమోదం పొందిన తర్వాత పంచాయతీ కార్యదర్శి గ్రామ సభ నిర్వహిస్తాడు. గ్రామ సభలో పది శాతం మంది సభ్యులు లేదా గ్రామ సభలోని యాభై మంది వ్యక్తులు గ్రామ సభను నిర్వహించడానికి తమ అభ్యర్థనను సమర్పించినప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ గ్రామ సభ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాడు. అయితే ఆ సభ్యులు సమావేశ ఉద్దేశాన్ని తెలియజేయాల్సి ఉంటుంది. సమావేశానికి సంబంధించిన వ్రాతపూర్వక అభ్యర్థనను సమావేశ తేదీకి ఐదు రోజుల ముందు కార్యాలయం సమయంలో సర్పంచ్కు అందజేస్తారు. సర్పంచ్ కోరిన తేదీలో సమావేశం నిర్వహించడంలో విఫలమైతే సమావేశాన్ని కోరిన సభ్యులు స్వయంగా grama sabha సమావేశాన్ని నిర్వహించవచ్చు. ఈ సమావేశంలో గ్రామానికి సంబంధించిన అభివృద్ధి పనులు, సమస్యలు, పరిష్కారాలు, ఇతర నిర్ణయాలు అన్నింటినీ చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు. ఇదంతా నిబంధనల ప్రకారం ఒకప్పటి పాత లెక్క, కానీ ఇప్పుడు ఇవేమీ ఏ గ్రామాలలోనూ జరగట్లేదు. వాస్తవానికి గ్రామ సభలన్నీ గ్రామ ప్రజలు మర్చిపోయారు. కానీ ఇప్పుడు మళ్ళీ దీన్ని ఏకతాటిపైకి తీసుకురావడానికి ఆ శాఖ మంత్రి, deputy cm pawan kalyan ప్రయత్నిస్తున్నారు. ఇటీవలే ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు భారీగా నిధులు పెంచిన పవన్ ఇప్పుడు తాజాగా గ్రామానికి పట్టుకొమ్మలైన గ్రామ సభలపైన దృష్టి సారించారు. సర్పంచులు, పంచాయతీ ప్రజలు కలిసి గ్రామీణాభివృద్ధికి నిర్ణయాలు తీసుకోవాలని, గ్రామాలలో జరిగే ప్రతి పనిపైన, పెట్టే ప్రతి ఖర్చు పైన అందరిలో చైతన్యం రావాలని, అందుకోసం ఖచ్చితంగా గ్రామ సభలు నిర్వహించాలని పిలుపునిచ్చారు pawan kalyan. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లో కొన్ని కోట్ల రూపాయల విలువైన హామీ పనులు తీర్మానాలు చేశారు. రాజకీయాలకు అతీతంగా గ్రామీణ అభివృద్ధికి ప్రాధాన్యం ఇస్తూ అడుగులు వేస్తామంటున్నారు. ఒకవైపు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి, వారి వల్ల గ్రామీణ అభివృద్ధికి జరిగిన నష్టాన్ని బయటకు తీస్తూనే భవిష్యత్తులో గ్రామీణ అభివృద్ధికి కావాల్సిన నిధులను సమకూర్చడంలో తన వంతు కృషి చేస్తున్నారు. అందులో భాగంగా కేంద్రం నుండి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు తొమ్మిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలను పంచాయతీల అకౌంట్లోకి జమ చేయగా, భవిష్యత్తులో స్వర్ణ పంచాయతీల దిశగా పంచాయతీలను ఆర్థికంగా బలోపేతం చేసే కార్యక్రమాలను చేస్తూ స్థానిక వనరులను ఉపయోగించుకుంటూ గ్రామీణ అభివృద్ధికి నూతన కార్యక్రమాలతో చిత్తశుద్ధితో పనిచేస్తామంటున్నారు. వాస్తవానికి ప్రస్తుతం ఉన్న గ్రామాలలో పంచాయతీల్లో జరిగే పనులు చాలా వరకు ఆ గ్రామ ప్రజలకు తెలియనే తెలియదు. వచ్చిన నిధులు, పెట్టిన ఖర్చు లెక్క ఊసే ఉండదు. చాలా గ్రామాలలో ఇప్పటికీ సరి అయిన రోడ్లు లేవు, తాగడానికి నీరు లేదు, విద్యుత్ దీపాలు లేవు. కనీస మౌలిక వసతులు కూడా లేక ప్రాథమిక అభివృద్ధికి కూడా నేర్చుకో నోచుకోని గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి చాలా గ్రామాలు ఈ గ్రామ సభల నిర్వహిస్తే అభివృద్ధి దిశగా అడుగులు వేసినట్టే అవుతుంది. కానీ ఇదేమీ అంత సాదాసీదా విషయం కాదు. వీటిలో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు బడా రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటుంది. ప్రజలే పాలనలో భాగస్వామ్యం అవ్వడం అంటే నేటి రాజకీయ నాయకుల్ని నేరుగా ప్రశ్నించడమే అవుతుంది. అది ప్రస్తుత రాజకీయ నాయకులకి పెద్దగా రుచించని, ఆదాయం లేని విషయం. దాంతో గ్రామ సభల నిర్వహణతో వచ్చే మార్పు కంటే జరిగే గొడవలే అత్యధికంగా ఉంటాయి. వీటిని కూడా కట్టడి చేస్తామంటున్న గ్రామీణ అభివృద్ధి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ గ్రామానికి సంబంధించిన ప్రతి పని వివరాలను ప్రజలకు తెలిపేలా బోర్డులు ఏర్పాటు చేస్తామంటున్నారు. చేసిన పనికి సంబంధించి కాంట్రాక్టర్ పేరుతో సహా ఆ పని వివరాలను సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డులను పెట్టడానికి రెడీ అవుతున్నారు. దీని ద్వారా ప్రతి ఒక్కరికి ఆ గ్రామంలో జరిగే పనుల నాణ్యతే కాదు, ఎంత నిధులు ఖర్చయ్యాయి అనే వివరాలు పూర్తిగా తెలుస్తాయని, దీని ద్వారా నిధుల అన్యాక్రాంతం కాకుండా గ్రామీణ అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని, ప్రజలు కూడా భాగస్వామి అయి అధికారులని నాయకులని ప్రశ్నించడానికి అవకాశం ఉంటుందని భావిస్తున్నారు pawan kalyan గారు. మరి గ్రామాలకు పునర్వైభవం రావాలి అంటే పవన్ కోరిక ఎంత మేరకు నెరవేరుతుందో, భవిష్యత్తులో ఈ నిర్ణయం సక్సెస్ అవుతుందా, రాజకీయంగా ఎదురయ్యే సవాళ్లను పవన్ ఎలా ఎదుర్కొంటారా, రాజకీయాలకు అతీతంగా పంచాయతీల అభివృద్ధి సాధ్యమవుతుందా, వేచి చూడాల్సిందే.